Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీచర్లకు ప్రమోషన్స్ అని మనం హెడ్డింగ్ చూడొచ్చు. ఇక టీచర్లకు ప్రమోషన్లు, టీచర్ల ప్రమోషన్లకు ముఖ్యమంత్రి ఆమోదం. ఈరోజు టీచర్ల ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. అన్ని కేటగిరీల వారికి ప్రమోషన్లు ప్రభుత్వ నిర్ణయం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు ఉన్న ఖాళీలను జూన్ ముప్పై వరకు ఉన్న ఖాళీలను తీసుకునే అవకాశం. సీఎం సంతకం తర్వాత విద్యాశాఖ సెక్రటరీ కార్యాలయానికి చేరిన ఫైల్. దీనికి సంబంధించి అతి త్వరలోనే ప్రమోషన్ల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం. టీచర్ల ప్రమోషన్లకు సంబంధించి ఎట్టకేలకు కదలిక వచ్చింది. టీచర్ల ప్రమోషన్లు బదిలీలకు సంబంధించి రెండు ఫైల్స్ ఉన్నప్పటికీ సీఎం ప్రమోషన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. అంటే ప్రమోషన్లు బదిలీలు పెడితే బదిలీలు పక్కకెట్టేసి ప్రమోషన్లకు మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈరోజు సీఎం సంతకం చే తర్వాత ప్రమోషన్ల ఫైల్ విద్యాశాఖ సెక్రటరీ కార్యాలయానికి పంపినట్టు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే ప్రమోషన్లకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై నాటికి ఉన్న అన్ని ఖాళీలను సేకరించి సేకరించిన ప్రభుత్వం అన్ని కేటగిరీల వారికి ప్రమోషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించిన షెడ్యూల్ త్వరలో విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ షెడ్యూల్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన షెడ్యూల్ను వివరిస్తా. ఫస్ట్ అయితే మొత్తానికి కంగ్రాలేషన్స్. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్గా, స్కూల్ అసిస్టెంట్ నుంచి జిహెచ్ఎంగా ఈ విధంగా ప్రమోషన్ ఛానల్ ఉంటుంది కదా, ఆ ప్రమోషన్ ప్రకారం అవకాశం అయితే ఉంటుంది. ఇంకే విషయాన్ని అప్డేటెడ్గా వచ్చినా మీతో షేర్ చేసుకుంటా. Thank you.